Hi friends, welcome to AMMA NEWS. Kandukur నియోజకవర్గ కూటమి ఎమ్మెల్యేగా intoori nageswra Rao భారీ మెజారిటీ సాధించి గెలుపొందిన సందర్భంగా కూటమి ముఖ్య నాయకులు, ప్రముఖ బీఆర్ ఆక్స్ఫోర్డ్ విద్యాసంస్థల చైర్మన్ శ్రీ ఉన్నం భాస్కరరావు గారి నేతృత్వంలో శుక్రవారం పట్టణంలోని కార్యకర్తలతో విజయోత్సవ ర్యాలీ నిర్వహించారు. అనంతరం నాగేశ్వరరావును కలిసి శుభాకాంక్షలు తెలిపి విజయం సాధించిన సందర్భంగా కొండి కందుకూరు గ్రామ పంచాయతీ బొడపాటి వారి కోష్టాల గ్రామ మహిళా tdp నాయకురాలు ఈదర అరుణ ఆధ్వర్యంలో మాలకొండలోని లక్ష్మీ నరసింహస్వామి దర్శనానికి tdp నాయకులు, కార్యకర్తలు పాదయాత్రగా బయలుదేరారు. ఈ పాదయాత్రలో గ్రామ tdp నాయకులు ఈదర పెద నరసయ్య, ఈదర చెంచురామయ్య, బొడపాటి సుధాకర్, బొడపాటి సుబ్బారావు, మహేంద్ర, బక్కమంతుల మాల్యాద్రి, నల్లమోతు సురేష్, కాకర్ల మల్లికార్జున తదితర నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. పార్టీకే అంకితమై పనిచేసే మీరు దేశంలో నిలిపారు మన పార్టీ పేరు. మారుమూల గ్రామమైన మహానగరమైన బాధ్యతతో క్రమశిక్షణతో మెలిగారు. ఆశయాలు పండించే జీవనదులు మీ సేవలు, మీరే మన రాష్ట్ర ప్రగతి సౌధానికి పునాదులు.
అణుశక్తికి కోటి రెట్లు మీ శ్రమ శక్తి, ప్రజలకు చేకూర్చనుంది సుఖము శాంతి. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. పగలురే ఈ పార్టీకై కృషి చేసి మీరు ఎన్నెన్నో విజయాలను సాధించారు. ఎండనక వాననక క్షణం విశ్రమించక గుండెను జెండాను చేసి ఎగరేశారు. మీ అందరి సహకారం మరువలేనిదేనాడు, మీ ఐకమత్య బలం సాటిలేనిదీనాడు. సింహాలై చూపాలిక ఆంధ్ర పౌరుషం, ఎన్నికలో నిలపాలి జాతి గౌరవం. నందమూరి ఆశయ రథ సారథ్యం మీదే, చంద్రబాబు స్వర్ణాంధ్రకు నిర్మాతలు మీరే. కదలి రండి తెలుగుదేశ కార్యకర్తలారా, త్యాగాలకు వెనుదీయని దేశభక్తులారా. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ప్రాణాలను ధారపోసి ప్రగతి కొరకు మీరు ప్రజల గుండెలో పార్టీ ప్రతిష్ట పెంచారు. ఏ పదవి ఆశించక విభేదాలు లేక ఆస్తులు కోల్పోయినా అండగా నిలిచారు. లక్ష్య సాధనకు నిలిచిన లక్షలాది కుటుంబాల త్యాగంతో తేజరిల్లె తెలుగుదేశ పతాకం. మీ అందరి సహకారం, మీ అభిమానం పార్టీకే మూలధనం.
ఏ తిప్పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు.
కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి, కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. కందుకూరు మట్టి తల్లి ముద్దోడిన బిడ్డడో, పసుపు జెండనెత్తుకున్న జనం గుండె సప్పుడో. ఓహో నందమూరి ఎన్టీఆర్ ఆశయాల పీఠమై, ఓ చంద్రబాబు లోకేశుల విలువలు తన ప్రాణమై, ఓహో చిన్నతనం నుండే ఎన్నో కష్టాలను చూశారో, ఓహో అంచెలంచెలుగా ఎదిగిన ఉన్నత వ్యక్తిత్వము, ఓహో నమ్ముకున్న తెలుగుదేశ జెండ ప్రాణమల్లడో, ఓహో కార్యకర్తలందరినీ కనుపోపై చూస్తాడో.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.